మన మనోడు రేంజ్ అది సరిపోదు. కూర్చోండి సార్, కూర్చోండి సార్. మా వాళ్ళు ఎంతసేపు అయినా అలా తీస్తూ ఉంటారు.
అమ్ముతున్నారు. ఇది అమ్మట్లేదా?
ఇది
టీ షర్ట్ వేసుకున్నారు కదా, ఇలా ఇలా.
యా,
బాగున్నారు.
ఓకే, స్టార్ట్ చేద్దాం. ఓకే, వాయిస్ ఓకేనా? వినిపిస్తుందా? ఓకే, యా, ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు అండి. సో సుందరకాండ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా నిన్న వైజాగ్ లో ప్రమోషన్స్ చేసుకొని ఇవాళ రాజమండ్రికి వచ్చాము టీం అందరం. సో నారా రోహిత్ గారు, శ్రీదేవి గారు అండ్ వీపీ. సో మేము అందరం ఆ, సుందరకాండ మూవీ ప్రమోషన్స్ లో రాజమండ్రికి వచ్చాం. అండ్ మా మూవీ ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ వినాయక చవితి రోజు రిలీజ్ చేస్తున్నామండి. So movie complete family entertainer గా, చాలా మంచి కామెడీ ఎంటర్టైనర్ గా అని కూడా చెప్పొచ్చు. సో చాలా బాగా వచ్చింది. అండ్ చాలా మంది సీనియర్ ఆర్టిస్ట్ మూవీలో నటించడం జరిగింది. నరేష్ గారు, వాసుకి గారు, అలాగే సత్య, అభినవ్ అండ్ కెమెరామ్యాన్ వచ్చేసి ఆ, ప్రవీష్. ఆ, తను the most eligible bachelor, ఇలా చాలా మంచి సినిమాలు చేస్తున్నారు. అండ్ మ్యూజిక్ వచ్చేసి లియాన్ జేమ్స్ ఇచ్చారండి. సో నిన్న కూడా ఒక సాంగ్ రిలీజ్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు దాకా ట్రైలర్ అండ్ మూవీ రిలేటెడ్ ఏవైతే వచ్చాయో అవన్నీ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలాగే మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి మా మూవీని తప్పకుండా ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖున థియేటర్స్ లో చూసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటా ఉన్నాను. Thank you. నా పేరు సంతోష్ అండి. ఈ మూవీకి ఫస్ట్ టైం ప్రొడ్యూస్ చేస్తున్నాను. Thank you.
ఏం సంబంధం లేదు. టైటిల్ ఒకటి ఏంటంటే, ఆ, సుందరకాండ అంటే ఒక అందమైన కథ, డైరెక్ట్ ట్రాన్స్లేషన్. అందుకని ఈ కథకి కరెక్ట్గా ఉంటుంది అనిపించి తీసుకోవాలి. ఓకే.
పెడతాను.
అందరికీ నమస్కారం. వినాయక చవితి రోజున ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ అవుతుంది. సో ఇది ఒక మంచి ఫ్యామిలీ అండ్ లవ్ స్టోరీ అండి. సో ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళి ఒక టూ అవర్స్ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చిత్రం చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది డెఫినెట్గా. అండ్ ఈ సినిమాకి సంతోష్, గౌతమ్ అండ్ రాకేష్ ప్రొడ్యూసర్స్. అండ్ అలాగే శ్రీదేవి గారు, వీర్తి చేస్తున్నారు. అలాగే నరేష్ గారు, రూపలక్ష్మి గారు, అజయ్, సత్య, అభినవ్ గోమఠం, ఇలా ఎంతో అందరికీ బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు. అండ్ డెఫినెట్గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తుంటాను. సో డెఫినెట్గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు అందరూ హ్యాపీగా పండగ రోజు పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి ఈ సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీరందరూ చూస్తారని ఆశిస్తున్నాను. Thank you.
కథల ఎంపికలో మీరు ఎలా సెలెక్ట్ చేస్తారు సార్? అంటే డిఫరెంట్గా ఉంటాయి కదా సినిమాలు, అంటే స్టోరీ చెప్తున్నప్పుడు ఎలా సెలెక్ట్ చేస్తారు సార్?
ఏం లేదండి, ఆడియన్కి ఎంత టైం ఉంటుందో అంతే టైం తీసుకుంటాను. ఆ టూ అవర్స్ నరేషన్లో నచ్చితే సినిమా చేస్తాను. బట్ ఏంటంటే ఇప్పుడు ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం, విజువల్గా కానీ ఆడియో పరంగా, సినిమా క్వాలిటీ పరంగా అంతకుముందు కంటే ఇప్పుడు ఇంకొన్ని ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటాం. ఈ సినిమా కూడా కొత్త డైరెక్టర్ అండి, వెంకటేష్ అనే అబ్బాయి. అతను ఇక్కడే పక్కన మిత్తిపాడు అబ్బాయి ఇది. సో తను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి, తను యూఎస్లో మాస్టర్స్ చేశాక ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నా దగ్గరే ఉన్నాడు. సో తన ఫస్ట్ ఫిలిం డెఫినెట్గా ఫస్ట్ సినిమాకి చాలా బాగా తీశాడు. అండ్ డెఫినెట్గా మీరు అందరు చూసిన తర్వాత ఇంకా మీకు అర్థం. నెక్స్ట్ ఇంకో స్క్రిప్ట్స్ అన్ని ఫైనలైజ్ అయ్యాయండి, ఇంకా ఏది ఇంకా అనౌన్స్ చేయలేదు. సో త్వరలో ఈ cinema and family and love అండి, మంచి రొమాంటిక్ కామెడీ కరెక్ట్గా చెప్పాలి.
పాత సుందరకాండ ఏమైనా ఇచ్చేసిన?
బాగా ఏం లేదండి, బేసిక్గా టైటిల్ ఒకటే సిమిలర్ టైటిల్, బట్ డెఫినెట్గా ఆ సినిమా మంచి పెద్ద బ్లాక్ బస్టర్. ఈ సినిమా కూడా మీ అందరికి ఖచ్చితంగా నచ్చుతుంది.
మీరు పోలీస్ ఆఫీసర్ అది మంచి ఆ క్యారెక్టర్ లో మిమ్మల్ని చూడడం మాకు అలవాటు అయిపోయింది. ఈ లవ్ డాక్టర్ చేస్తున్నా, మీకు ఏది నచ్చింది? అది నచ్చిందా, లవ్ జోనర్?
నాకు అన్నీ నచ్చుతాయండి, అందుకని చేస్తున్నాను. ఈ కథ ఇప్పుడు బేసిక్గా ఎగ్జైట్ చేయాలి కదండి మనం, అలా ఎగ్జైట్ చేసింది ఈ కథ. సో ఏ కథ అయినా ఎగ్జైట్ చేస్తే తప్పకుండా చేస్తాను.
పేరు పేరు సుందరకాండ నుండి ఏదైనా హిందూ మెథాలజీ ఏదైనా ఉంటుంది, టచ్ ఉంటుంది దాంట్లో?
లేదండి, ఇది ప్రాపర్ అంటే సుందరకాండకి మనం ట్రూ ట్రాన్స్లేషన్ తీసుకుంటే ఒక అందమైన కథ అండి. సో అక్కడ వరకే, దీనికి మైథాలజీకి ఏం సంబంధం లేదు.
మేడం, మీరు మూవీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్
డెఫినెట్ గా హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు అండి, హ్యాపీగా. ఆ. అంటే ఇప్పటివరకు ఏ ప్రేమ కథ ఒకలాగా ఉండదు కదా.
ఓకే, అందరికీ నమస్కారం. ఆ, చాలా సంతోషంగా ఉంది రాజమండ్రి ఇవాళ వచ్చిన దానికి. Sundarakanda twenty seventh of August Vinayaka Chavithi రోజు రిలీజ్ అవుతుంది థియేటర్స్ లో. యాజ్ అ టీమ్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక మంచి ఎంటర్టైనర్, ఒక మంచి రామ్ కామ్ కామెడీ, ఫ్యామిలీస్ తో పాటు పోయి ఎంజాయ్ చేయొచ్చు అని ఒక సినిమా తీసామని ఆ, నమ్మకం ఉంది. డెఫినెట్ గా ఆడియన్స్ కి చూసి నచ్చాలి. పాజిటివ్ గానే ఉన్నాం, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫెస్టివల్ రోజు సినిమా రిలీజ్ అవుతుందంటేనే చాలా సంతోషమైన ఒక విషయం. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది, టైటిల్లోనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది. సో దాంతో we're waiting for positive results also. So మీరందరూ ఇవాళ వచ్చిన దానికి చాలా చాలా thanks. And తప్పకుండా మా సినిమాని చూసి మీరందరూ ఆదరించాలి. నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిలిం వస్తుంది సుందరకాండ. సో చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. మళ్ళీ స్క్రీన్ లో నన్ను చూడాలి. ఇప్పటి నుంచి గ్యాప్ లేకుండా చాలా సినిమాలు చూ- చేయాలని ఉంది. And hoping and praying everything works out. మా టీమ్ కి చాలా చాలా thanks. First my co actors Rohit గారు, వీసీ, అండ్ then చాలా సీనియర్ యాక్టర్స్ ఉన్నారు. నరేష్ గారు, వాసుకి గారు, సునైనా గారు, సత్య గారు, అభినవ్ గారు, ఇలా చాలా మంది ఉన్నారు. అందరూ చాలా మంచి క్యారెక్టర్స్ చేశారు ఈ సినిమాలో. ఆ, ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ సినిమాలో. So I'm very happy to have worked with them. And మా డైరెక్టర్ వెంకటేష్ గారు, and first film, but I would like to thank him, ఎందుకంటే ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు. ఆ, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆ, ఆయన నరేషన్ లో మళ్ళీ నేను సినిమా చేస్తున్నాను. సో దానికి I'm very happy. And మా ప్రొడ్యూసర్ సంతోష్ గారు, ఆమ్, ఇప్పటివరకు సినిమా ఎంత బాగా తీశారు, రిలీజ్ కి కూడా అంత మంచిగా సినిమాని ఆడియన్స్ కి దగ్గర తీసుకెళ్తున్నారు, ఆ, మంచి రీచ్ ఇస్తున్నారు. So thank you so much Santosh గారు. అండ్ ఇంకా కొన్ని రోజులే ఉంది సినిమా రిలీజ్ కి. సో అందరూ వెయిటింగ్. తప్పకుండా మీ అందరికీ ట్రైలర్ నచ్చుతుంది అని అనుకుంటున్నాము. అండ్ సాంగ్స్ కూడా ప్రతి సాంగ్ చాలా మంచి సాంగ్. లియోన్ జేమ్స్ గారు మ్యూజిక్ డైరెక్టర్. చాలా న్యాచురల్ గా, చాలా ఇయర్స్ కి చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ప్రతి song, situational songs. So we really enjoyed doing the songs also. And మా సినిమాటోగ్రాఫర్ ప్రదీష్ గారు, మీరు పోస్టర్స్ చూసినా కానీ ట్రైలర్ చూసినా తెలుస్తుంది, చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ఐస్ కి చూడడానికి. సో అంత మంచిగా డిఓపి గారు చేశారు. So I thank him also. Entire team of సుందరకాండకి thank you. So definite గా మీరు అందరూ సినిమా థియేటర్ లో చూసి ఎంజాయ్ చేయాలి. Thank you.
ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అని లేదండి. ఒక మంచి క్యారెక్టర్, ప్రతి యాక్టర్ కి ఈ సినిమాలో మంచి రోల్ ఉంటుంది. సో ఆ విధంగా చూస్తే నేను చాలా హ్యాపీగా ఉన్నానండి.
వచ్చిందని గ్యాప్ తీసుకున్నారు.
అండి
గ్యాప్ వచ్చిందని గ్యాప్ తీసుకున్నారు.
ఆ అట్లా గ్యాప్ వచ్చిందండి, తీసుకోలేదు అలా, అది అలానే జరిగింది. బట్ ప్లాన్ చేసి ఏం చేయలేదు. ఎస్, మళ్ళీ రీ ఎంట్రీ అంటున్నారు అందరూ, బట్ అది కూడా ప్లాన్ చేసి చేయలేదు, అలానే జరిగింది. సో బాగా నాకు ఒక మంచి పాజిటివ్ గానే ఉండాలని అను- అనుకుంటున్నానండి.
అది మధ్యలో కోవిడ్ వచ్చిందంటే
అలాంటి కాదండి, బట్ యాక్చువల్ గా పెళ్ళయింది, తర్వాత పాప పుట్టారు. సో దాని తర్వాత ఆబ్వియస్లీ ఆ గ్యాప్ కూడా వచ్చింది కదండి. So it was just a natural thing. Plan చేసి అయితే ఏ రీజన్ కోసం కాదు. Um, ఒకటి నాగశౌర్య గారితో ఒకటి చేస్తున్నానండి, మిగతా అన్ని తర్వాత అనౌన్స్ చేస్తాను.
లాస్ట్ టైం మీరా మూవీలో వెంకన్న కనిపించారు.
thank you అండి. ఆ,
తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ వెంకన్న.
అవునండి, చాలా గ్యాప్ తర్వాత. కానీ ఆ గ్యాప్ నాకు అలా అనిపించలేదు, because television లో జడ్జింగ్ అవన్నీ డిఫరెంట్ లాంగ్వేజెస్ కూడా చేశాను. సో నాకు పర్సనల్ గా ఎక్కువ గ్యాప్ వచ్చిందని అనిపించలేదు. బట్ వెరీ హ్యాపీ అండి, మళ్ళీ ఫిలిం స్క్రీన్ లో సుందరకాండ నుంచి రా వస్తున్నాను అనేది చాలా హ్యాపీ.
ట్రయాంగిల్ అవ్వండి.
అంటే మీరు ఏదంటే
చెప్పండి, ఎవరైనా అడుగుతున్నారు.
ఏది
రాజకీయాల్లో రాదు.
ఈ సినిమాల్లోకి రాజకీయాల్లోకి ఎవరు అనుకోరండి, మనకి ఇష్టం ఉంటేనే వస్తుంది.
అంటే మీకు ఆ చాయిస్ ఉంది కదా అని.
లేదు లేదు, డెఫినెట్ గా అండి. నేను ఆ ఫ్యామిలీ నుంచి వచ్చాను. సో వచ్చే రోజు ఖచ్చితంగా మీకు అందరికీ తెలుస్తుంది, ఇన్ఫర్మేషన్ ఇచ్చే వస్తాను.
సార్, బాలయ్య బాబు గారి సినిమాలు కానీ ఏమైనా రీమేక్ చేసే ప్లాన్ ఏమైనా రీమేక్ చేసే ఆలోచన ఏమైనా ఉందా?
అంటే అంత ఆ- అంటే అంత సాహసం చేయలేమండి. అంటే ఎందుకంటే ఆయన చేసిన చాలా అంటే ఎన్నో పాత్రలు ఉన్నాయి. బట్ డెఫినెట్ గా అలా చేయాలి అని ఆలోచన వస్తే భైరవ ద్వీపం లాంటి సినిమా చేయాలి.
అందరికీ నమస్కారం. Thank you so much everyone for coming here. I am Virti Vaghani and this is my first uh, first few films of uh, in doing sorry first few films in Telugu industry. Right now I feel very very grateful. I'm really happy that I'm coming up with Sundarakanda, and this film is very close to my heart, and especially all of us have put in a lot of effort. Like, it was an honor to be working with Rohit Nara sir and Sridevi ma'am, and especially Venki. He has definitely made me so so good at my own job, like acting, and I'm just very very grateful for uh, to him for making me Ira and choosing me and believing in me. So yeah, thank you so much, Venki and Santosh Anna. Thank you so much for making me feel comfortable the whole time. So this film is coming out on twenty-seventh of August. I'm really hoping that you guys will go out and watch our film, and we are waiting for your response. Thank you.